ఈరోజు మా మిత్రులు శంకర్ గారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుండి సామాజిక సేవలో పనిచేస్తూ ఉన్నారు ముఖ్యంగా బైన్సా పట్టణం అనగానే ఈ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో బిఎన్ఎస్ టీవీ ఏదైతే ఉందో తన పేరు రిఫ్లెక్షన్ అయ్యే పరిస్థితి బైన్సాలో కనబడతా ఉంది నిజంగా మేము చేస్తున్న సామాజిక కార్యక్రమాల్లో కూడా మా శంకర్ గారు ఒక బ్రదర్ లాగా నన్ను ట్రీట్ చేస్తూ వాలంటీర్గా వచ్చి ఎన్నో కార్యక్రమాల్ని నా కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి వ్యక్తి మా శంకర్ గారు శంకర్ గారు భవిష్యత్తులో ఒక టీవీ వరకు యూట్యూబ్ ఛానల్ ఏదో స్టార్ట్ చేయడం జరిగింది ఇది ఒక టీవీ వరకు ఎదగాలని చెప్పి నేను ఆశీర్వదిస్తున్నాను ముఖ్యంగా శంకర్ గారికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అసలు ఎక్కడ కూడా కమర్షియల్ కాకుండా సామాజిక సేవ కోణంలో ప్రతి అంశాన్ని తీసుకొచ్చి ప్రజలకు చేరవేయడంలో తను ముందంజ ఉండ ముందంజలో ఉంటారు ఒక ఒక సామాజిక సంఘం నుండి ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ నుండి ఒక పెద్ద పొలిటికల్ పార్టీ వరకు అందరు గుర్తుపట్టే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా శంకర్ గారు నిజంగా మేము ఈరోజు ఇప్పుడే మా మిత్రులతో ఒక డిస్కస్ చేశాను ఏంటంటే ఈరోజు ఆల్ పార్టీస్ మీటింగ్ జరగబోతుందని చెప్పాను ఎందుకంటే తను పిలిస్తే కులంతో మతంతో దేంతో సంబంధం లేకుండా ఒక పార్టీతో సంబంధం లేకుండా చాలామంది పెద్దలు ఇక్కడికి రావడం జరిగింది శంకర్ గారిని నేను ఈరోజు నిజంగా అభినందిస్తున్నాను శంకర్ శంకర్ బ్రదర్కి నేను ఒక బ్రదర్ లాగా ఉంటాను ఇంకోటి ఏంటంటే మరి ఆ మహనీయుల చలవ కావచ్చు మహనీయుల బ్లెస్సింగ్ మా మీద ఉండొచ్చు నేను ప్రాక్టికల్గా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ పెట్టినా ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఫెయిల్యూర్ అంటూ నాకు ఇప్పటి వరకు లేదు అందుకే నేను నా చేతులతో మొట్టమొదటిసారిగా తనకి నేను ఒక చిరు సహాయం చేస్తున్నా ఎందుకంటే నేను చేసే ఏ ప్రోగ్రాం నేను ఎక్కడ పనిచేసినా గెలిపేదప్ప ఓటామనే సందర్భం నాకు తగలలేదు కాబట్టి మా శంకర్ గారు కూడా ఈరోజు విజయోత్సవంలో ముందుకెళ్ళాలి ఈ బిజినెస్ తను ఒక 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 రకంగా ప్రజలకు సేవ చేస్తూనే ఇంకో రకంగా మరి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరికీ అందరి నోట అందరి వాడు మా శంకర్ అంటే కొందరు యూట్యూబ్ యూట్యూబ్స్ యూట్యూబర్స్ నడిపించే వాళ్ళు కానీ ఇంకొందరు పత్రికల్లో జర్నలిస్టులు కానీ మంది కూడా ఏం చేస్తారంటే కొందరు పక్షం ఉంటారు కానీ మా శంకర్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఈయన అందరి పక్షం అని చెప్పి తేలిపోయింది నిజంగా ఒక మంచి మనసున్న వ్యక్తి సున్నితమైన వ్యక్తి నేను పనిచేస్తూ ఉంటే అన్న మీరు యుద్ధం చేయబోతున్నారు యుద్ధానికి మీరు సరి అయిన ఆయుధాలు అన్నీ ఎన్నుకున్నారు మీరు ఖచ్చితంగా నేను ఒకసారి మాట వరుస కోసం మీ సలహా ఇవ్వండి అని అడిగాను అన్న నేను మీకు సలహాలు ఇచ్చే పరిస్థితిలో లేదు మీరు యుద్ధంలో ఆల్రెడీ సైనికులు అక్కడ ట్రైనింగ్ చేసి వచ్చారన్న మీకు నేనేం చెప్పగలుగుతానని చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి మా శంకర్ బ్రదర్ అందుకే ఈరోజు నేను మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదిస్తున్నాను ఖచ్చితంగా నా సహకారం తనకి ఎప్పుడు ఎప్పుడు ఎలా నా సహకారం ఉంటుంది మా సిబ్బంది కానీ ఒక మిత్రుడులాగా మాలో ఒక వాలంటీర్ లాగా పనిచేస్తుంది కాబట్టి ఈ సందర్భంగా వారిని నేను సన్మానం చేస్తున్నాను సన్మానం చేసి నేను ఒకటే చెప్పాను ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు ప్రారంభిస్తున్నారు కాబట్టి మొట్టమొదటి వస్తువు ఏదైనా ఉంటే మా సమతా ఫౌండేషన్ అందులో మీ బ్రదర్గా నేను ఒక చిరు దాన్ని చెప్పకూడదేమో అయినా చెప్పే ప్రత్యేకంగా ఒక ఐదు వేలు ప్రైమరీ స్టేజ్లో మొదటి దశలో మీకు నేను అది ఈరోజు ఇవ్వడం జరుగుతుంది మీరు దాన్ని మొదటి ప్లేస్లో ఏదైనా కొనుక్కోండి అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది ఎందుకంటే నేను ఒకరికి ఇచ్చే ముందు నేను వంద ఆలోచిస్తాను శంకర్ బ్రదర్ నా చేతుల మీదుగా ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు పదివేలు యాభై వేలు సహాయం చేయాలంటే నేను ఇవ్వాలా వద్దని ఆలోచిస్తాను కానీ మీకు మనస్ఫూర్తిగా ఇస్తున్నాను ఎందుకంటే ఇది మా ఛానల్ ఇది ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి ఈ ఛానల్ ముందుకు పోతే ఈ సమాజానికి న్యాయం జరుగుతుంది ఈ సమాజంలో ఉన్న బాలిసలు పేదలు పీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు న్యాయం జరుగుతుందని నేను భావిస్తూ ఈ ఐదు వేల చెక్కుని ఈరోజు తనకివ్వడం జరుగుతుంది ఇది మొదటి దశలోనే చేస్తున్నాను తనకి రెండవ దశలో చేస్తాను మూడవ దశలో చేస్తాను ఎన్ని దశలైనా తనకి నేను సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాను దీన్ని చిన్నదిగా భావించొద్దు మన శంకర్ బ్రదర్ ఇది మీకు ఈ ప్రారంభోత్సవ రోజు సమతనాన్ని మీకు ప్రేమతో ఇస్తున్న ఇది చిరుకానుక దీన్ని స్వీకరించి భవిష్యత్తులో మీరు ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు